అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైల్వే ప్రయాణికులకు అలర్ట్, సెప్టెంబర్ నుంచి కొత్త రూల్స్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైళ్లలో దివ్యాంగులు, మహిళలకు కేటాయించిన బోగీల్లో ఇతర ప్రయాణికులు ఎక్కితే ఆర్పీఎఫ్ పోలీసులు కఠిన చర్యలు తీసుకోనున్నారు. ఒక్క శుక్రవారమే విశాఖ స్టేషన్లో అలాంటి దాదాపు 100 మందిని అదుపులోకి తీసుకుని ఆర్పీఎఫ్ స్టేషన్కు తరలించారు. ఇక పలు రైళ్లలో సాధారణ స్లీపర్ బోగీలు కాలు మోపేందుకు అవకాశం కూడా లేనంతగా కిక్కిరిసిపోతున్నాయి. దీంతో పలువురు దివ్యాంగులు, మహిళల బోగీల్లో ఎక్కుతున్నారు. సాధారణంగా ఆయా బోగీల్లో ఇతర ప్రయాణికులు ఎక్కడం నేరం. ఇక విధి లేని పరిస్థితుల్లో కొందరు ఆ బోగీలను ఆశ్రయిస్తున్నారు. అవకాశం లేకపోతే మరో రోజుకు ప్రయాణం వాయిదా వేసుకోవాలని, దివ్యాంగులు, మహిళలకు ఇబ్బంది కలిగించేలా ప్రయాణాలు సాగించకూడదని శుక్రవారం అదుపులోకి తీసుకున్న వారికి ఆర్పీఎఫ్ పోలీసులు అవగాహన కల్పించారు. అనంతరం వారిపై కేసులు నమోదు చేసి స్టేషన్ బెయిల్పై విడుదల చేశారు. ఇక అప్పటికే వారు ఎక్కవలసిన రైలు వెళ్ళిపోవడంతో పలువురు ఆహారానికి సైతం డబ్బులు లేక ఇబ్బందులు పడ్డారు. అలాంటి వారికి ఆర్పీఎఫ్ పోలీసులు అల్పాహారం అందజేశారు. ఇక ఈ సందర్భంగా జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్కు చెందిన పలువురు ప్రయాణికులు న్యూస్ స్టూడియోతో మాట్లాడుతూ జీవనోపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళవలసి వస్తుంది. 2-3 నెలల ముందుగా రైళ్లలో రిజర్వేషన్ల కోసం ప్రయత్నం చేసినా సీట్లు దొరకటం లేదు. సాధారణ బోగీల్లో వెళ్లాలనుకుంటే చాలా రైళ్లలో ఒక బోగీ మాత్రమే అందుబాటులో ఉంటుంది. అందులో వందలాది మంది ఎక్కుతున్నారు. గాలి కూడా ఆడటం లేదు. స్లీపర్ బోగీలు సైతం అపరాధ రుసుములు చెల్లించాల్సిన వారితో నిండిపోతున్నారు. దిక్కుతోచని స్థితిలో ఇలాంటి ప్రయాణాలు సాగిస్తున్నాము. రైల్వే అధికారులు స్పందించి మాపై పెట్టిన కేసులు కొట్టివేయడంతో పాటు దూర ప్రాంతం రైళ్లలో స్లీపరు, జనరల్ బోగీల సంఖ్యను పెంచాలి అని కోరారు.